హాయ్ అండి, ఈరోజు నేను capsicum egg drop curry prepare చేశానండి. ముందుగా క్యాప్సికమ్ని క్లీన్ చేసేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర చిటపట్లాడిన తర్వాత టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నానండి. అవి ఫ్రై చేసుకుంటున్నాను. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఇంచ్ అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని గ్రేట్ చేసేసుకుని అవి కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నానండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకుని ఉంచుకున్న క్యాప్సికమ్ని కూడా వేసేసానండి. వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నానండి. మనకి క్యాప్సికమ్ బాగా మెత్తగా అయిపోవాలండి. క్యాప్సికమ్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ కూడా పెట్టేసి ఒకసారి కలిపేసేసుకున్నానండి. మనకి క్యాప్సికమ్ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుని ఫోర్ ఎగ్స్ని డ్రాప్ చేసేసానండి. డ్రాప్ చేసిన తర్వాత ఎగ్స్ని ఏమాత్రం కదపకూడదండి, అలాగే ఉంచేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా వదిలేయాలండి. లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాను. తర్వాత ఎగ్స్ని టర్న్ చేసుకుంటున్నానండి. ఒకవైపు బాగా బాయిల్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ వేరే వైపు కూడా టర్న్ చేసుకుని చక్కగా ఉడికించుకుంటున్నానండి. మనకి రైస్లోకి, రోటీస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన capsicum egg drop curry ready. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేయండి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రెగ్యులర్గా వండుకునేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. Thank you for watching.